ఆంటీ ఏం కూర ఇయ్యాలా?
ఆంటీ ఏంది ఆంటీ, మనం ఫ్రెండ్స్ కదా ఇద్దరం, గదే పిలిపే.
అవును కదా ఫ్రెండు, ఏం కూర ఇయ్యాలా?
టమాటా కూర వండినా.
ఏంది నువ్వు వండినవా?
నేనే వండినా.
అంటే నీ కోడలు వండలే?
నా కోడలంటే భాగ్యం కూడా నాకు.
అయ్యో ఎంత కష్టం వచ్చింది నీకు.
ఏం చేయాలిగా, నా కొడుకు కాసంటి పెళ్ళాన్ని తెచ్చుకున్నాడు.
అంటే ఏం పని చేయదా ఇంట్లో?
ఏం చేయాలి, తింటది పంటది.
ఓ అయినా నువ్వేంది? అట్లా కాదు, ఇలా సోమవారం కదా, అంటే ఇలా కూడా ఏం పని చేయలే.
ఏ రోజు అది ఇలా 5 గంటలు లేచి ఊడిసి చల్లి బోలు తోమి వంట చేసి, నేను అన్ని ఆ దేవుని కాడ అన్ని ఊదించుకొని చేసినాక మొక్కుంటూ రమ్మన్నా కూడా అది తాళం వేసేది పంది లెక్క వంటది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరి గట్లాంటి కోడల్ని ఎందుకు తెచ్చుకున్నావు? నాకు అర్థం కాదు.
నేను తెచ్చిన ఫ్రెండ్ ఏమన్నా నా కొడుకు ఉన్నాడు కదా వాడు.
కాదు ఎట్లాంటి కోడల్ని తెత్తేంది? అత్త అంటే ఎట్లుండాలి? కోడల్ని గ్రిప్పులో పెట్టుకోవాలి తెలుసా?
ఏం గ్రిప్లో పెట్టుకుంటున్నది ఫ్రెండ్, అది నన్ను ఊపిడిచి పెడుతుంది ఒక పక్కకు.
అంటే
ఎస్
కొట్టిందా?
ఏ కొట్లే ఇంకా, ఏ కొట్టులో తక్కువ ఉన్నది ఇక నాకు. ఇక ఏ తిట్లేదు, కోపం చేస్తే దుట్టిగానే.
తిట్టిందా? ఏ చెప్పు ఫ్రెండు.
నిజం ఫ్రెండ్, నీతో అబద్ధం చెప్తానా?
నేనేనే. నిజంగానా?
నిజంగా.
ఏదో కొట్టే ఉంటుంది, నువ్వే నాకు అబద్ధం చెప్పు.
ఏ నన్నేం కొడుతుంది అది. ఇక ఏం చేయాలి, నా సందాన్ని నేను ఉంటుంది, దాని సందాన్ని అది ఉంటుంది.
అవును ఫ్రెండు, అడగడం మర్చిపోయినా, గా మహిళా సంఘం చిట్టి పైసలు నీకే వస్తాయంట కదా ఈసారి. నీకు అవసరం లేకపోతే నాకు ఏ రాదు.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నాకు అవసరం లేదు, నీతో చెప్పినా అని పుట్టేటప్పుడు నేను అప్పులన్నీ కట్టుకోవాలి, నీకు నేను అడిగితేనే
అయ్యో గిట్లనే ఉంటుంది ఫ్రెండు, ఒక్కసారి ఇస్తే ఏమైతుందో.
చాలు కానీ చూడు.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఏందత్తో మహిళా సంఘంలో పైసలు ఎత్తుకుంటావా? దేనికి? ఎవరి పని తినడానికి మళ్ళీ కట్టేటప్పుడు?
ఏందే బాగా మాట్లాడతాను? నా మహిళా సంఘం ఎవరికన్నా ఇచ్చుకుంటా, నీకేం అవసరమే? నీ మొగడు కడతానా, నువ్వు కడతానవా? సంవత్సరం బట్టి ఇరుగా తినుకుంటా కూర్చుంటాను ఇంట్లో బర్రె లెక్క. నా మొగడు కష్టం చేసి పైసలు కడతాడు, నీకు అవసరమే లేదు, నువ్వు మాట్లాడద్దు.
అరుస్తున్నాడు భయ్యుడు.
అబ్బో నీ మొగుడు కడతాండా? నీ మొగుడు ఒక్కనాడు కట్టంగా చూడలేమని ఎట్ల సంవత్సరం అవుతుంది? కయ్య కయ్య రూట్ తప్పితే ఏం తెలియదు నీకు, వేరే అని అవుతావు.
ఆహా, నా మొగడు పైసలు కట్టేది కట్టంది నీకు చెప్పన్నానే, నువ్వా అత్తవు నేనే. నువ్వు ఇంట్లో వచ్చి సంవత్సరం కాకముందుకే ఇవన్నీ మాట్లాడతాను, ఇంకా ఉంటా అంటుంటే ఎన్ని మాట్లాడతావే నువ్వు?
ఆహా, రేపటి రోజున నువ్వు నీ మొగడు సత్త కట్టేది ఎవరు? నేను నా మొగుడుగా కట్టేది? బాగా మాట్లాడతాను.
వాబ్బో వాబ్బో, గంతంత మాట్లాడతావేంది కుళ్ళు పోద్దానా? అయితే మా సాగు చూసినానికి వచ్చినావా నా ఇంట్లోకు? అడ్డమైన మొక్కదానా?
ఓ అత్త, నువ్వు ఇప్పటికే మస్తు ఎక్కువ మాట్లాడినావు, ఆపిగా. నీకున్నది ఒక్కడే కొడుకు, నీ చితికి నిప్పు పెట్ట కూడా చేస్తా చెప్తాను నేను.
ఫ్రెండు ఎక్కువ తక్కువ మాట్లాడకు, మళ్ళా రేపు నీ శవం కాలకపోతే నీ ఆత్మ శాంతించదు.
గట్ల చెప్పు మీ దోస్తుకు.
ఓ వదినే, ఎంతసేపు?
తమ్ముడు వస్తానా, నీకు చూస్తానా.
వస్తానని చెప్పి లోపల పోయింది ఎవరు?
ఫ్రెండు ఏందది, ఇద్దరు మొగుళ్ళు బండి మీద వచ్చిళ్ళు గట్లు ఉరుకుతాంది వాళ్ళ కోసం.
ఏమో నాకేం తెలుసు, అదైతే ఇంటికి రాని దాని సంగతి చెప్తా.
అది కాదు ఫ్రెండు, వెనక ముందు చూసుకోకుండా చేసుకుంటారు, ఏదన్నా అయితే ఊర్లో ఇజ్జది పోదు. ఏదున్నా ఇప్పుడే చూసుకోండి, అర్థమైందా?
రాని రాని దాని సంగతి చెప్తా, ఇంట్లోకైతే రాని.
చెప్పు.
ఇక చెప్పులి, ఎన్ని పైసలు కావాలి, వడ్డీ ఎంత ఇస్తారు, ఎన్ని నెలలు ఇస్తారు?
ఒక 20,000 కావాలి. వడ్డీ ఎంత?
20,000 కావాలా? 5%.
5% అవ్వదనే, మేమన్నా దూరపలా? మీ మొగడు నేను దోస్తేనే.
మోహన్ ఆ మొగుడు నువ్వు దోస్త్ అయితే నాకేంది, పైసల కడకి ఇవన్నీ కూచిపోయినాయి.
అబ్బా లేవండకు వదినే, బండి గుంజుకోపోతారు. ఒక 20,000 కావాలి, 2 పైసలు మిత్తి తీసుకో.
నన్ను కన్నా నా అయ్యాక 5%కి ఇచ్చిన, నీకు 2%కి ఇవ్వాలా? లేవుపా పైసలు.
ఏ గిట్ల చేయకు వదినే, ఒక 20,000 ఇయ్యి, 2 పైసలు మిత్తి తీసుకో.
సరే తీ, ఇంతగానో బతలాడుతున్నావు కదా, కరెక్ట్ టైంకి పైసలు ఇవ్వాలి పిల్లగా చెప్తాను నేను.
ఖచ్చితంగా ఇస్తా.
ఇదే స్కానరీ కొడతాను పైసలు. కరెక్ట్ టైంకి పైసలు ఇవ్వాలి చెప్తానా?
ఖచ్చితంగా ఇస్తాం.
చూస్తా ఎంతగానో ఇస్తావు.
ఆగో ఏమో మాట్లాడుతుంది ఏంది ఫ్రెండు?
ఏంటిది మాట్లాడుతుంది ఫ్రెండ్ మరి?
అగో అగో ఫోన్ కూడా చూపిస్తాంది,
చూపిస్తాంది. ఏంటిది మరి అల్లా?
ఏమో చెప్పిస్తాంది కదా.
ఏమో ఏమో చెప్పిస్తుంది, ఏం మాట్లాడతారు వాళ్ళు?
ఓ ఇదేదో కథే ఉన్నది,
గట్టి అనిపిస్తుంది ఫ్రెండ్ నాకు కూడా.
నాకు తెలిసి లవర్లు కావచ్చు.
ఏంటిది ఎవర్రా? ఓ నా ఇజ్జత్ ఏంది ఇది ఏమన్నా?
కనబడతలేదా సుత్త అంటే?
ఓ గట్నే కనబడుతుంది ఫ్రెండు.
వచ్చినాయి చూసుకో.
వచ్చినా వదినే.
అగో అడగగానే పైసలు కొట్టినావు వదినే, కాగితం గిట్లా రాసుకోవా? ఇవాళ రేపు చుట్టాలైనా దోస్తులైనా నమ్మేటట్లేదు.
అందుకే వీడియో తీసుకుంటా పట్టు.
పెద్ద స్కెచ్చే.
నీ పేరేంది?
అఖిల్.
నీ పేరు?
ప్రవీణు.
అఖిల్ ప్రవీణ్ అనబడే నేను.
నేను
నేను కాదు, పేరు చెప్పలే.
చెప్ప.
అఖిల్ అనేవాడే నేను,
ప్రవీణ్ అనబడే నేను
చిట్టి దగ్గర 20,000 రూపాయలు 2%కు ఫోన్పే ద్వారా తీసుకున్నాను.
చిట్టి దగ్గర 20,000 రూపాయలు 2%కి ఫోన్పే ద్వారా తీసుకున్నాను.
ఇది నేను మతి స్థిమితంతో ఉండి తాగకుండా పిచ్చి పిచ్చి చేయకుండా తీసుకున్న పైసలు.
ఇది నేను మతి స్థిమితంతో ఉండి తాగకుండా పిచ్చి పిచ్చి చేయకుండా తీసుకున్న పైసలు.
ఒకవేళ ఈ 20,000 రూపాయలు ఇయ్యని ఎడల
ఒకవేళ 20,000 రూపాయలు ఇయ్యని ఎడల నా కాలు రెక్కలు ఇరిగి కిడ్నీలు ఫెయిల్ అయ్యి నా హార్ట్ కూడా ఫెయిల్ అయ్యి తలకాయ వలిగి చచ్చిపోతానని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.
నా కాలు రెక్కలు ఇరిగి నా కిడ్నీ ఫెయిల్ అయ్యి హార్ట్ కూడా ఫెయిల్ అయ్యి తలకాయ వలిగి చచ్చిపోతానని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో.
ఇవాళ నా పేపర్ల మీద సంతకాలు పెట్టించుకుంటారు, నువ్వు ఈ వీడియోలు తీసి శాపనార్థాలు పెడతానేంది?
నా రూల్స్ గిట్లనే ఉంటాయి. పైసలు తీసుకుంటే తీసుకో, లేకుంటే నా పైసలు కొట్టి పో.
ఏందిరా పోయి పోయి గీమె దగ్గర తీసుకున్నావు?
ఏం చేస్తాం, మన గాసారం అట్లున్నది, పోంపా.
అగో అగో వస్తుంది.
అడుగుతాడు అడుగుతావు. ఏ ఇట్లావే, ఆ బాడకావులు ఎవరే? ఆరో ఇట్లా కొట్టగానే పోయాడా ఏమో మాట్లాడతాను.
నీకెందుకు?
ఏంది నాకెందుకంటాను? ఏంది నీ అత్తనే? ఇది నా ఇల్లే, నీ ఇల్లు అనుకుంటున్నావానే?
నీ ఇల్లా?
నా ఇల్లు అనుకుంటా, నీ ఇల్లా?
మాటలు మంచిగా రాని, మర్యాదగా రాని.
ఏంటి మాటలు మంచిగా వచ్చేది? నువ్వు చేసిన చూసుకుంటా నేను ఉన్నాను నానే.
ఏంటి ఉండే అసలు ఏం మాట్లాడతావు? వాళ్ళు ఎవరైతే నీకెందుకో?
ఫోన్ ఇట్లా అంటే ఇట్లా చూస్తాను ఏంటి వాళ్ళకు?
గాముత్తర ముందు అడగచ్చు కదా పైసలు కొట్టిన వాళ్ళకు.
వాడికి నీకే ఉన్నదా పైసలు కొట్టడానికి? మొగోనికి పైసలు కొట్టడందే
ఏమన్నా ఉంటేనే పైసలు కొట్టుకుంటారా?
మరి అంతే, మొగోనికి ఆడదానికి సాయితేందే.
సాయితేందా నీకు నీ మొగుడికి సాయితేంది? మరి రోజు
వాడు నా మొగుడే, వాడు నా మొగుడు. వాడేవాడే నీకు?
ఎందుకు కయ్య అవుతాను వత్తమ్మా? నీకు మైండ్ పని చేస్తాందా అసలు? మెదడు పని చేస్తాందా నీకు?
నీకు మైండ్ ఉన్నదానే? రోడ్డు మీదకి ఎక్కిన ఇటు ఇస్తాను.
పిచ్చిగిన లేచిందా ఏంది నీకు?
నాకే లేచిందానే? పక్క చుట్టుపక్కల వాళ్ళందరూ ఏమనుకుంటారే? నీ కోడలుగా మొగుడుతో మాట్లాడతాను అనుకుంటారు.
అబ్బో పిచ్చిదానా, దీన్ని మొత్తం రోజు చేరుకొని నీ దగ్గర చేరుకొని పిచ్చిదాని చేస్తాను నేను.
నేనా? అబ్బో నిన్ను పిచ్చిది అంటాంది.
ఏందే మేము మంచోళ్ళమేనా? నువ్వే పెద్ద పిచ్చిదానివి.
అవును, నేనే పెద్ద పిచ్చిదాని, అందుకే అని ఉరుతాను.
కక్కకాని ఉరకపోతే ఎట్లా ఉరుతారే? పైసలు ఎక్కడ వాళ్ళ కొట్టేదానికి నీకు?
నా దగ్గర ఎక్కడ అయితే నీకెందుకో?
నా ఇంట్లో ఉండొద్దు, నాకు ఎదిరించి మాట్లాడితే బయటికి నెట్టేస్తా.
ఏంది నువ్వు నన్ను నెట్టేసేది? కొన్ని రోజులు ఆగు, నేనే నిన్ను నెట్టేస్తా. జర సైసు.
ఫ్రెండు, మహిళా సంఘ అధ్యక్షురాలయ్యుండి, గ్రామ పెద్ద పెళ్ళానివయ్యుండి, ఆఫ్టర్ ఆల్ ఒక కోడలతోని తిట్లు తింటారవా? ఎంత పెద్ద మాట అన్నది ఫ్రెండు. సైసు అంట, అదెంత పెద్ద మాట తెలుసా నీకు? తెలుసా?
ఒసేయ్, ఎంత మాట అంటవే, నన్ను సైసు అంటవా? నీ అయ్య సైసు, నీ అవ్వ సైసు, నీ తమ్ముడు సైసు, నీ అక్క సైసు, నీ చెల్లె సైసు, అందరు మీరే సైసే. ఆ సైజ్ అంతా తీసుకుని నీ ముక్కులో పెట్టుకోవే.
ఓ ఎడ్డి మొక్క పత్త, సైజు అంటే అర్థం తెలుసా నీకు?
అర్థంతో నాకు సంబంధం లేదు. నువ్వు నన్ను సైసు అని తిట్టినావు కాబట్టి నేను కూడా నిన్ను సైసు అని తిట్టినా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
హలో, నా ఫ్రెండ్కి అర్థాలు గిద్దాలు ఏం అవసరం లేదు, మాట అన్నామా రిపీట్ చేసినామా గంతే. ఏమంటా ఫ్రెండు?
నీ బొందరా, నీ బొంద.
అవును ఫ్రెండ్, నాకు డౌటు, నీ కోడలికి బుద్ధి జ్ఞానం నేర్పలేదా? చీరలు కట్టుకుంటారు కానీ ఈ డ్రెస్సులేంది?
ఓ ఫ్రెండు, అది షాని పిట్టే కాదు, అది గట్టిగా డ్రెస్సులు వేసుకుంటుంది, దానికి చీరేమందం. నా కొడుకు రాగానే ముగ్గులోకి దింపి ఏమండి ఏమండి అదండి ఇదండి అని చెప్పి ఇంట్లోకి వచ్చినాక జేబులో పైసలు అన్ని తీసుకొని దగ్గర పెట్టుకుంటది. ఇది ఎడ్డి పిల్లలో నటిస్తుంది, ఎడ్డి పిల్ల కాదు, మహా కిలాడిది.
అయినా నా మొగుని గురించి మీకెందుకే? నా మొగుడిని ముగ్గులకే దించుతానో, ముగ్గులున్న గొబ్బెమ్మలకే దించుతానో అన్ని షాడి పిత్తేషాలు అయ్యాక నువ్వు చెప్తానా? అత్త అత్త లెక్కుండు.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
అవ్వ అవ్వ అవ్వ, ఎన్ని మాటలు మాట్లాడుతాను చూసినావా ఫ్రెండు? ఆయన పెళ్ళైన తర్వాత గీ డ్రెస్సులు వేసుకునేది తను ఉన్నదా? ఏ ఊర్లో అడుగుదామా ఎవరన్నా ఉన్నారా ఆడదన్నా? బాగా మాట్లాడతాను, అత్తని తిడతారు ఎవరన్నా గట్లా? ఏంది ఫ్రెండ్ ఏం మాట్లాడతలేవేంది గంతగానం తిడతా అంటే?
అసలు ఎవతివే నువ్వు? నా ఏమన్నా ఎందుకు పడతాను? ఏం డ్రెస్సులు వేసుకుంటే ఏంది, చీరలు కట్టుకుంటే ఏంది, కావాలంటే జీన్సులు కూడా వేసుకుంటా, షార్ట్లు వేసుకుంటా నేను, నీకెందుకే?
అమ్మ తోడు ఫ్రెండు, ఇదంతా కాదు, బాగా ఓవర్ చేస్తాంది నీ కోడలు. ఇవాళ ఎట్లయినా నీ కొడుకుతోని కొట్టి
కొట్టించుడే, అట్లయితే బుద్ధి వస్తుంది.
నా మొగతో నన్ను కొట్టిస్తారా మీరు? ఆడు కొట్టాడు.
ఎందుకు కొట్టాడు?
ఎందుకు ఎందుకు కొడతాడు? నేనంటే ప్రేమ మా ఆయనకి.
అబ్బో,
నేను కన్న తల్లిని, నేను కన్న తల్లిని, నా కొడుకు నా మాట వింటాడు.
అబ్బో,
తన్నియాలి నిన్ను, తంతేనే బుద్ధి వస్తుంది.
ఇక్కడ పెళ్ళాన్ని లైఫ్ లాంగ్ నాతో ఉండేది, నా మాట వింటాడు.
తల్లి ఎక్కువ పెళ్ళం ఎక్కువ వచ్చినాక చూద్దాం.
సరే చూసుకుందాం తీ, అయితే చూసుకుందాం చూసుకుందాం.
చూసుకుందాం తీ, చూసుకుందాం. బిట్ట 100 100 రూపాయలు పెట్టే.
బెట్టు 100 చీపగా 100 రూపాయలు పెట్టుగా నేను 10,000 ఉన్నాయా?
ఎంత కాస్తావే మరి?
పెట్టు, పెడతా, బరాబర్ పెడతా నేను.
ఏ నువ్వు పెట్టే, మధ్యలో ఎవరు?
ఏ ఇంకెవరు, నేనే ఉంటా మధ్యలో. ఇద్దరు షేరు 10,000 నా కొట్టులి కొట్టేవే.
అయితే ఏ నీ కొడుతుందా? ఇగో నెంబర్ చెప్పు. కొట్టిన 10,000 కొట్టిన, దీని దగ్గర తీసుకో.
నేను గెలిచినాక ఇంత తీయరాదే.
గవేముండవు, బెట్టంటే బెట్టే, ఫస్ట్ కొట్టు గంతే.
సరే తీయవే, ఇగో ఇది 20,000 రింగు తీసుకోవే, ఇక తీసుకో.
ఇచ్చేయ్,
ఇగోవే, నీ అవ్వయ్యలు ఓడిపోయకపోతే ఖబర్దార్.
ఇక నడువు,
నువ్వు ఓడిపో.
నడువే.
సరే ఇక పోనాడు. ఏ నువ్వు పోవే ఇక.
బాయ్,
మా సాయంత్రం చూసుకుందాం ఏ బెట్టేలు గెలిచిందో.
సరేనే పో.
తర్వాత చూసుకుందాం.
ఇవాళ నువ్వు గెలవపోవాలని అవ్వని తోడ కొట్టినావు కదా, అదే తోడ కమిరిస్తా పో.
నా కొడుకో, నా కొడుకా, నీ పిల్లని కాబట్టి నేను బతకరా కొడుకో. నా కొడుక, ఇగో నన్ను ఎంటుకలన్నీ వీకిందిరా కొడుకో. ఓ కొడుక, నన్ను ఇంతగానో కొడతాందిరా కొడుకో. నా కొడుకో, ఇటు అయినా దాంతో నేను గెలవరా కొడుకో. నా కొడుక, ఇటువంటి పిల్లని ఎందుకు తెచ్చినవరా కొడుకో. నా కొడుక, నేను ఇష్టమైన కోడలు చేస్తున్నా కదరా కొడుకో. నా కొడుక, ఇక దీంతో నేను బతకరా కొడుకో.
ఓ అవ్వా, ఏమైంది?
ఏమైతే నీకెందుకురా?
అదే ఏమైందంటే చెప్తాలేవేంది?
ఎందుకు చెప్పాలరా నీకు?
నువ్వు లే, నువ్వు నుంచి లే, లే, అసలు ఏమైందో చెప్తూ లే లే లే.
నేను లేవను, లే లే. నీ పెళ్ళం చేసే కథలు మంచిగా ఉన్నాయారా? నీ పెళ్ళం పిచ్చి పిచ్చి కథలు చేయబట్టే గసంటి పెళ్ళాన్ని తెచ్చుకుంటివి. మొగలతో మొగలతో మాట్లాడబట్టే, ఇటు పోయి మాట్లాడబట్టే, అటు పోయి మాట్లాడబట్టే, ఇంట్లో కూర్చొని తలపేసుకొని వీడియో కాల్ మాట్లాడబట్టే, ఆడియో కాల్ మాట్లాడబట్టే,
ఏమిటండి మీరు మాట్లాడేది?
అన్ని మాట్లాడబట్టే పిచ్చి పిచ్చి కథలు చేస్తాంది. గసంటి దాన్ని ఎందుకు తెచ్చినవరా? మన ఇద్దరు వంగ.
అవునా, నాది తెలియకుండా గిన్ని కథలు పడుతుందా? ఏ సిటీ బయటికి రావే. అరే చెప్తా అంటే బయటికి రా.
ఏంటిదండి
ఏమో అంటాను అంటే మా అమ్మను.
స్టార్ట్ చేసిందా ఇక చాడీలు ఎప్పుడు?
నేనే సారీ చెప్తానానే? అగో నీ ముందట నాకు గట్లాంటుందిరా, నువ్వు పోయినాక 100 మాట్లాంటుందిరా.
అమ్మా, ఎవరు తిట్టిల్లు, ఏం తిట్టిల్లు, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏంది ఎవరు తిట్టిల్లు, ఏం తిట్టిల్లు అంటావా? నా ఏం తిట్టబడుతుంది, నా అమ్మని తిట్టబడుతుంది, నా మొగని తిట్టబడుతుంది, నా కొడుకుని కూడా తిట్టబడుతుంది లాస్ట్కు. ఈ చేపట్టిని బతకరా, నేను పోతారా హర్ష, నేను పోతాను ఇక.
నువ్వు ఆగు, నువ్వు ఆగు, నేను చెప్తా.
ఆ పని చేయి, పీడ పోతుంది.
నేను పోతాను, బతుకు.
ఏ ఆగు, నువ్వు ఏం మాట్లాడతావు కదా.
ఏ ఎక్కువ తక్కువ మాట్లాడకు చెప్తా.
లోపల నా ముందే చెప్తాను. నీకు ఉన్నాయి నీ అవ్వయ్యా, నేను చంపని చంపుతున్నాడు. నీ అబ్బాయి నేను చంపను.
నాతో పెట్టుకుంటావా? మంచి పని, మంచి పని అయింది, మంచి పని అయింది.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
కొట్టాలి నిన్ను, దన్నాలే. ఇంకా అరుపు సౌర్లు వినబడతలేవు ఏంది?
అవ్వదు, మా మీదే ఉన్నది.
ఏవండి ఇది చూడు, చికెన్ రేపు ఆకలి అవుతుంది.
ఏమైంది? తీసుకొస్తాను, నేను తీసుకొస్తాను తొందర.
నంగనాసిదాన, నా కొడుకుని ఏం మాయ చేసి ఏ మందు పెట్టినవే?
చెప్పాను అత్తమ్మ నీకు, ఇట్రా
ఏ చెప్పు, ఏంది చెప్పు, అని చెప్పు.
చెప్పన్నా. నువ్వు అమ్మ అనే అస్త్రాన్ని వాడుకున్నావు, నేను పెళ్ళామనే అస్త్రాన్ని వాడుకున్నా.
వామ్మో వామ్మో, అయ్యో రాములా, నా కొడుకు మంచోడు, నా మాట వింటాడు అనుకుని నేను రింగు పందెంలో కాత్తిని. ఉన్న రింగు వాయే, అన్ని వాయే, నా మాట వాయే, అన్ని వాయే. ఏం చేతురా దేవుడో నేను.